దేవుని వాక్యాన్ని మనం నేర్చుకుందామండి. నూట ఇరవై ఏడో కీర్తన కొన్ని వచనాలు చదువుదాం. నూట ఇరవై ఏడో కీర్తన మూడో వచనమా? మూడో వచనం చదివేద్దాం. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానము. కుమారులే యెహోవా అనుగ్రహించే స్వాస్థ్యం అనుకోకండి, కుమార్తెలు కూడాను. తెలుగు బైబిల్లో కుమారులని పడింది. ఇంగ్లీష్ బైబిల్లో చదివితే చిల్డ్రన్ అనే పదం వాడబడింది. చిల్డ్రన్ అనే పదం దానికి అర్థం ఏంటంటే కుమారులని కాదు అక్కడ అర్థం, కుమారులు కుమార్తెలు. తెలుగులో చక్కగా చెప్పాలంటే పిల్లలు. పిల్లలు అంటే ఆడపిల్ల మగపిల్ల, ఆడపిల్ల మగపిల్ల కలిపే. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము. స్వాస్థ్యం అనే మాటకు అర్థం ఏంటంటే విలువ కట్టలేనంత, చెప్పనా సఖ్యం కానంత ఆస్తి. పిల్లలకి ఎవరైనా విలువ కట్టగలరండి? బంగారం ఏమన్నా సాటి అవుతుందా? వెండి సాటి అవుతుందా? కోట్ల రూపాయలు ఆ బిడ్డకి సాటి అవుతుందా? అందును బట్టి దేవుడిచ్చే స్వాస్థ్యం ఇది. కొంతమంది చూడండి, తినడానికి తిండి లేకపోయినా గంపెడు పిల్లలు ఉంటారు. చాలామంది పిల్లలు ఉంటారు. పది మంది పిల్లలు ఉన్నారంటే పది కోట్ల ఆస్తి అనుకోండి. పోనీ పది కోట్లు కాదు, మనం లెక్క పెట్టడం కుదరదు అలాగా. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయనిచ్చు బహుమానం. గర్భఫలము ఆయనిచ్చు బహుమానం. లోకంలో ఫలము అంటే ఏంటండి? ఫలము అంటే పండు. పండు. కొందరు పిల్లలు కూడా పండు అనే పేరు పెడుతున్నారు, అవునండి. గర్భఫలము అంటే దేవుడిచ్చే పండు. ఓ అమ్మ గర్భవతి అయిందంటే ఆమె కడుపు పండింది, పన్నెండు బిడ్డకి తల్లి కాబోతుంది, ఆడబిడ్డైనా మగబిడ్డైనా. అందును బట్టి గర్భఫలము, ఈ లోకంలో ఎన్నో ఫలాలు ఉన్నాయి, కానీ అన్ని ఫలాల్లో శ్రేష్టమైన ఫలం ఏదైనా ఉందంటే గర్భఫలము. పిల్లలకి ఎంతమంది తలడిల్లిపోతున్నారండి, ఎంత బాధపడుతున్నారండి.
పిల్లలు ఉన్న వాళ్ళకి పిల్లలు విలువ తెలియలేదు, పిల్లలు లేని వాళ్ళకి పిల్లల విలువ తెలుస్తుంది, అయ్యో మాకు పిల్లలు లేరని చెప్పేసి. అందును బట్టి సంతానం లేకపోతే పిల్లలు దేవుడిచ్చే వరాలండి, బహుమానాలండి. నిజంగా మీకు ఉదాహరణ చెప్తాను. మనం ఏదైనా పెళ్ళికి వెళ్ళి ఏదో బహుమతి ఇవ్వాలనుకున్నప్పుడు గిఫ్ట్లు ప్యాక్ చేయిస్తుంటారు. గిఫ్ట్లు ఏం చేస్తారండి? ప్యాక్ చేయించి గిఫ్ట్ గిఫ్టెడ్ బై అని చెప్పేసి ఎవరికి ఇస్తున్నామో ఎవరు ఇస్తున్నారు దాని మీద రాస్తుంటామండి. ప్రజెంటెడ్ బై అని రాస్తుంటారండి. ఎవరికో రాస్తారండి. ఆ గిఫ్ట్ చాలా అందంగా ప్యాక్ చేస్తారండి. నిజంగా చూడండి, ఈ అబార్స్ ఆపరేషన్ చేసిన తర్వాత ఆ బిడ్డను తీసినప్పుడు ఆ బిడ్డ చుట్టూ ఏముందో ఎప్పుడైనా ఆలోచించారు? ఏముందండి? ప్యాకింగ్ ఉందా లేదా? చుట్టూ ఏముందండి? పలసని పొర లేదా? ప్యాకింగ్ లేదా? బిడ్డ లోపల అందంగా ఉన్నాడు, చుట్టూ ఏముందండి? ప్యాకింగ్ ఉంది. ఎవరు చేసిన ప్యాకింగ్ ఇది? కడుపులోనే దేవుడు ఏం చేశాడండి? ఎంత చక్కగా ప్యాక్ చేసి ఇచ్చాడో, బహుమతిగా ఇచ్చాడు దేవుడు మనకి, ఓ బహుమానంగా ఇచ్చాడు. అందును బట్టి బాబురావు గారిని కూడా దేవుడు ప్రేమించి, సోదరుని ప్రేమించి వారికి పన్నెండు బిడ్డని బహుమతిగా దేవుడిచ్చాడు. అందును బట్టి నూట ఇరవై ఏడో కీర్తన మూడో వచనం మనం చదివినప్పుడు ఒకసారి చదవండి అన్నమాట. ఈ వచనం వేల సార్లు చదివి ఉంటాం మనం.
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే.
కాబట్టి ఈ వచనం వేల సార్లు మనం చదివి ఉంటాం, అయినా అందరికీ అర్థం కావట్లేదండి ఈ మాట. నోటితోనేమో దేవుడిచ్చాడు అంటున్నాం, హృదయంలో ఏమంటున్నామంటే నా పిల్లలు, నా కూతురు, నా కొడుకు అంటున్నాం. నా పిల్లలు, నా కూతురు, నా కొడుకు అని చెప్పేసి హృదయంతో అంటున్నాం. హృదయంలోనేమో అలా అలా అంటున్నాం. బయటికి ఏమంటున్నామండి? నోటితో ఏమంటున్నామండి? ఆయన ఇచ్చాడు అంటున్నాం. ఆయన ఇచ్చాడు అంటున్నాము, ఊరకనే అంటున్నాం అంతే. నిజంగా చెప్పాలంటే లేఖనాల వెలుగులో మనం గ్రహించవలసింది ఏంటంటే, ఇచ్చింది దేవుడు. ఆ సంగతి గుర్తుపెట్టుకోవాలా. ఇచ్చింది ఎవరండి? దేవుడిచ్చాడు, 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 దేవుడిచ్చాడు. అలా గ్రహించిన వాళ్ళు కొందరిని మీకు మీకు నేను బైబిల్లో చూపిస్తాను. ఐదుగురు పురుషులను చూపిస్తాను, ఇద్దరు స్త్రీలను చూపిస్తాను. ఈ భక్తులు వాళ్ళు ఏమంటున్నారు అసలు? వాళ్ళు అంటున్న మాటల్లో ఉద్దేశం ఏంటంటే, దేవుడు నాకు ఇచ్చాడు, దేవుడు ఇచ్చాడు, దేవుడిచ్చాడు, దేవుడిచ్చాడు, దేవుడిచ్చాడు అంటుంటారండి. మొట్టమొదటిగా ఆదాము అవ్వలకి ఒక కుమారుని దేవుడిచ్చాడు. ఆ కుమారుని పేరు కయీను. కయీను దుర్మార్గుడైనప్పటికీ దేవుడిచ్చాడు. కయీను కన్న తర్వాత హవ్వ దేవుని స్తుతిస్తూ ఒక మంచి మాట మాట్లాడింది. ఆదికాండం నాలుగో అధ్యాయము ఒకటో వచనం చదువుదాం. ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు
హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి
ఆమె గర్భవతి కుమారుని కని, కుమారుని కాదు కయీను కని,
కయీనుని కని, యెహోవా దయ వల్ల నేను ఒక మనుషుణ్ణి సంపాదించుకున్నానని.
ఎవరు దయవాలండి? అవ్వమ్మని అడిగితే ఏమంటుంది? యెహోవా దయ వలన నేను ఒక మనుషుణ్ణి సంపాదించుకున్నాను. అసలు సంపాదించిన మాట దేనికి వాడతాను చెప్పండి? నాలుగు ఎకరాలు సంపాదించానండి, లేకపోతే డబ్బు సంపాదించానండి, బంగారం సంపాదించానండి, వెండి సంపాదించానండి నా పిల్లలకి అంటుంటాం మనం. లేదా మా తాత సంపాదించాడండి, లేదా మా నాన్న సంపాదించాడని చెప్తుంటాం. బంగారం, వెండి, ఇండ్లు, భూములు, స్థలాలు. ఇక్కడ మాట్లాడే పదం దేనికి సంబంధించిందండి? పిల్లలు. అర్థమవుతుందండి? యెహోవా దయ వలన నేను ఒక మనుషుణ్ణి సంపాదించుకున్నాను. ఇప్పుడు బాబురావు గారు, గ్లోరీ గారు ఏమన్నారు చెప్పండి? యెహోవా దయ వలన నేను ఒక మనుషుణ్ణి సంపాదించుకున్నాను. వాళ్ళే కాదండి, బిడ్డని కన్నా ప్రతి తల్లిదండ్రి అదే మాట వాడాల. ఏ మాట వాడాలండి? యెహోవా దయ వలన నేను ఒక మనుషుణ్ణి సంపాదించుకున్నాను. చాలామందికి పిల్లలు లేరండి. పిల్లలు లేక కొంతమంది ఆ ప్రేమని ఆ మేక పిల్లల పేర్లు పెట్టి, పిల్లి పిల్లల పేర్లు పెట్టి వాటిలో చూసుకుంటుంటారు. మీరు గమనించారు లేదో, పిల్లలు లేనప్పుడు వాళ్ళు ఎంత బాధపడతారో ఒకసారి ఆలోచించి చూడండి, ఒకసారి ఊహించి చూడండి ఎంత బాధాకరమైన విషయం. నేను ఒక ఇంటికి వెళ్ళాను. చిన్నోడా బయటికి రా, అంకుల్ వచ్చారు అంటు అంటుంది అమ్మ. చిన్నోడు అంటే వాళ్ళు చిన్నోడు ఏమనుకుంటున్నా, నేను పిల్లి వచ్చిందండి అంటే ఆవిడకి పిల్లలు లేక ఆ ప్రేమ అంతా ఎవరిని పెట్టుకుందండి? పిల్లి మీద. చిన్నోడు ఏంటి మీ చిన్నోడు ఏంటని అడిగాను. ఇదిగో ఈడేమో చిన్నోడు అని చెప్పింది. ఎవరు? పిల్లి. ప్రేమ. అర్థమవుతుందండి?
అందును బట్టి హవ్వమ్మ సంగతి వదిలేద్దాం. మరో స్త్రీని మీకు గుర్తు చేస్తాను. ఆమె ఎవరంటే హన్నా. ఈ అమ్మ ముందు గొడ్రాలు, పిల్లలు లేరు. దేవునికి మనవి చేసింది. ఆ అమ్మ దేవుని సముఖానికి వెళ్ళడం కారణం ఏంటంటే, ఒకటి సంతానం లేకపోవడం వల్ల, రెండు సవితి పోరు పడలేక, ఆ అమ్మకు ఒక సవితి ఉంది, మూడు సమాజంలో నిందలు అవమానాలు భరించ భరించలేక ఎవరి సముఖానికి వెళ్ళింది? దేవుని సముఖానికి వెళ్ళి ఒక మృక్కుబడి చేసుకుని, దేవుడా నాకు కుమారుని ఇస్తే నాకు వద్దులే, నీకు ఇచ్చేస్తాను ఈ దేవుడా అని చెప్పేసి అడగగానే ఎందుకో దేవుడు ఏం కనికరం చూపించి ఓ పన్నెండు బిడ్డని ఇచ్చాడు. ఆ తర్వాత ఆ అమ్మ పాలు మానిపించే వరకు తన దగ్గర ఉంచి తర్వాత ఆ బిడ్డను తీసుకెళ్ళి దేవుని సముఖంలో, దైవజనుడైనటువంటి ఏలీ సముఖంలో వదిలిపెట్టి వచ్చిందండి. ఓ రోజు ఆ అమ్మ ఓ మాట మాట్లాడింది ఏలీతోటి. ఒకసారి చదువుదాం మనము సమూయేలు మొదటి గ్రంథం ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిది వచనం చదవండి. సమూయేలు మొదటి గ్రంథం ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిది వచనం చదవండి.
కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించున్నాను,
యెహోవాకు ప్రతిష్ఠిస్తున్నాను.
తాను బ్రతుకు దినములన్నిటిను. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది
ఇరవై ఎనిమిది
ఒకటి ఇరవై కాబట్టి
కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించున్నాను, తాను బ్రతుకు దినములన్నిటిను వాడు యెహోవాకు ప్రతిష్ఠుడని చెప్పాను. అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మొక్కుకొనెను. ఇరవై ఏడులో ఉందండి అది.
ఇరవై ఏడులో ఉందా?
ఈ బిడ్డను దయచేయమని
ఈ బిడ్డను దయచేయమని
యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించెను.
ఆయన నాకేం చేశాడు? నేను మనవి చేశాను. మళ్ళా మాట చదవండి, ఇరవై ఏడు వచ్చిన కదా, మళ్ళా చదవండి అన్నమాట.
ఈ బిడ్డను దయచేయమని
ఈ బిడ్డను దయచేయమని
యెహోవాతో నేను చేసిన మనవిని
మనవి చేసిందా అమ్మా? ఓ బిడ్డను దయచేయమని, ఓ బిడ్డను దయచేయమని దేవుడు మనవి చేసిందా?
ఆయన నాకు అనుగ్రహించాను
ఆ మనవి దేవుడు విన్నాడా? అప్పుడు ఆయన ఏం చేశాడు? ఆయన నాకు అనుగ్రహించాడు.
నాకు అనుగ్రహించాను.
దేవుడిచ్చాడు నాకు ఈ బిడ్డనే. దేవుడు నాకు ఇచ్చిన బిడ్డని నేను దేవునికి మాట ఇచ్చిన ప్రకారంగా మళ్ళీ దేవునికి నేను సేవకి ఇచ్చేస్తున్నాను, దేవుని సేవకి ఇచ్చేస్తున్నానని చెప్పేసి ఆ పాలు మానిపించిన తర్వాత ఆ బిడ్డని దేవుని సముఖంలో వదిలిపెట్టి వెళ్ళిపోయిందండి. అర్థమవుతుందండి? కాబట్టి హన్నమ్మ కూడా ఏమంటుందంటే, ఈ సమూయేలనే చిన్న బాలుణ్ణి దేవుడు నాకు ఇచ్చాడు, దేవుడిచ్చాడు. ఇదే మాట ముందు ఎవరన్నారండి?
హవ్వందా? యెహోవా దయ వలన నేను ఒక మనుషుణ్ణి సంపాదించుకున్నాను. ఇదే డైలాగ్ ఇప్పుడు ఎవరంటున్నారండి? హన్నమ్మ కూడా ఏమంటుందన్నమాట? మళ్ళీ ఒక్కసారి ఏమంటుందని మళ్ళీ ఒక్కసారి చదవండి.
ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో
ఈ బిడ్డను దయచేయమని దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవి, నా మనవిని ఆయన ఏం చేశాడు?
నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించెను.
నాకు అనుగ్రహించాడు. ఏం అనుగ్రహించాడు? ఈ కుమారుణ్ణి ఓ బహుమానంగా అనుగ్రహించాడు. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యం అనుగ్రహించాడు దేవుడు. నాకు అనుగ్రహం చూపించాడు, కరుణ చూపించాడు, నా కడుపు పండింది. కాబట్టి గర్భాన్ని మూసేవాడు దేవుడు, తెరిచేవాడు కూడా. ఆ సంగతి గుర్తుపెట్టుకోండి. ఆయన మూస్తే ఎవడు తెరవలేడు, ఆయన తెరిస్తే ఎవడు మూయలేడు. గర్భం తెరిచేవాడు ఆయన, మూసేవాడు ఆయన, దేవుడిచ్చాడు. ఇక తర్వాత మనం కొంచెం గ్రంథంలో పురుషులు వారు ఏం మాట్లాడారో కొంచెం ఆలోచన చేసినట్లయితే, మొట్టమొదటిగా అబ్రహాం గారు ఏమన్నారు? అబ్రహాం గారు ఏమన్నారు? యెహోషువ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయము రెండవ వచనం మూడవ వచనం చదవండి. యెహోషువ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయము రెండవ వచనం మూడవ వచనం.
యెహోషువ జనులందరితో ఇట్లనెను, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా చెప్పినది ఏమనగా, ఆది కాలము నుండి మీ పితరులు అనగా అబ్రహాముకును నాహోరుకును తండ్రి అయిన తెరహ కుటుంబీకులు
ఆది కాలం నుండి అబ్రహాముకును నాహోరుకును తెరంగ తెరహ కుటుంబీకులు
నది యూఫ్రటీసు అద్దరిని నివసించి ఇతరుల దేవతలను పూజించిరి. అయితే నేను నది అద్దరు నుండి మీ పితరుడైన అబ్రహాము తోడుకుని వచ్చి కనాను దేశమంతట సంచరింపజేసి
అబ్రహాము తోడుకుని వచ్చి కనాను దేశమందు అంతటా సంచరింపజేసి
అతనికి సంతానమును విస్తరింపజేసి
సంతానం విస్తరింపజేసి
అతనికి ఇస్సాకును ఇచ్చితిని.
ఇస్సాకుని ఏం చేశాను నేను? ఇచ్చాను. ఇప్పుడు అబ్రహాం గారిని అడిగితే ఏం చెప్తున్నాడు? నాకు ఇస్సాకు అని కుమారుని దేవుడు ఇచ్చాడు. అబ్రహాం గారు చెప్పండి, మీ గొడవ ఏంటి? ఈ బిడ్డ మీకు ఎవరు ఇచ్చారు? ఎలా వచ్చారు? నీ బాబు ఎలా వచ్చాడు? దేవుడు నాకు ఇచ్చాడు. అబ్రహాం గారిని అడిగితే అలా చెప్తున్నాడండి. అర్థమవుతుందండి? ఈ అబ్రహాం సమకాలికుడే, అబ్రహాం కాలంలో ఉన్న వ్యక్తే యోబు. ఈ యోబు గారిని కూడా అడిగితే ఆయన ఏమంటాడంటే, యోబు గ్రంథం ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనం చదివితే, యోబుకున్న పది బిడ్డలు కూడా చనిపోయారు, తన ఆస్తులన్నీ పోయాయి. అప్పుడు యోబు మాట మాట్లాడాడండి. ఏమన్నాడో తెలుసా అండి? ఒకటి ఇరవై ఒకటిలో,
నేను నా తల్లి గర్భంలో దిగంబరిని వచ్చితిని, దిగంబరిని దిగం
నేను నా తల్లి గర్భంలో ఎలాగొచ్చాను, నేను దిగంబరిని, ఏమీ పట్టుకుని రాలేదు, దిగంబరిగా వచ్చి తిని మళ్ళా దిగంబరిగా వెళ్ళిపోతాను.
దిగంబరిని తిరిగి వెళ్ళాను.
నేను వట్చేలతో వచ్చాను, వట్చేలతో వెళ్ళిపోతాను, దిగంబరిగా వచ్చాను, దిగంబరిగా వెళ్ళిపోతాను.
యెహోవా ఇచ్చెను,
యెహోవా ఇచ్చెను, యెహోవా ఇచ్చెను, యెహోవా ఇచ్చెను.
యెహోవా తీసుకున్నాను.
ఏంటి ఇచ్చిందేంటి? ఆయన ఇచ్చినటువంటి ఆస్తుల్లో మరి పిల్లలకు ప్రత్యేకించి లేరండి. దేవుడు యోబుకి పిల్లల్ని ఇవ్వలేదా? యెహోవా ఇచ్చాడు. ఎంతమంది పిల్లల్ని ఇచ్చాడు? యోబు గ్రంథం ఒకటో అధ్యాయంలో వచనం చెప్పండి, ఆ వచనం చదవండి. ఎన్నో వచనం? యోబు గ్రంథం ఒకటో అధ్యాయము. ఎంతమంది పిల్లలు చెప్పండి. ఎన్నో వచనం?
రెండవ అతనికి ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలు కలరు.
రెండో వచనం చదవండి. అయితే ఏడుగురు కుమారులు, ఏడుగురు కుమారులు, ముగ్గురు, మొత్తం ఎంతమంది అండి? యెహోవా ఇచ్చెను. యెహోవా ఇచ్చిన దాంట్లో ఆస్తులు ఉన్నాయి, ప్లస్ పిల్లలు కూడా ఉన్నారు. యెహోవా ఇచ్చిన మాటలో భార్య ఉంది, రెండు పిల్లలు ఉన్నారు, మూడు ఆస్తులు కూడా ఉన్నాయి. దేవుడిచ్చిన భార్య, దేవుడు దయచేసిన భార్య, దేవుడు దయచేసిన పిల్లలు, దేవుడు దయచేసిన ఆస్తుపాస్తులు. మహాధనవంతుడండి యోబు గారి దగ్గర ఏ అంబానీ పనిచేయడు, అంత కోటీశ్వరుడు, అంత ధనవంతుడు. ఈ ఆస్తులన్నీ పోయిన పోయిన తర్వాత భార్య బ్రతికే ఉంది, కుమారులు పది మంది చనిపోయారు. అయినా సరే యోబు అంటాడు, నేను నా తల్లి గర్భంలో దిగంబరగా వచ్చాను, దిగంబరగా వెళ్ళిపోతాను. యెహోవా ఇచ్చెను, యెహోవా ఇచ్చెను, యెహోవా ఇచ్చెను, యెహోవా యెహోవా నామానికి స్తుతి కలుగుగాక అన్నాడు. యోబు దేవుని స్తుతించాడండి. సుఖాలు ఉన్నప్పుడు దేవుడు యోబు దేవుడు స్తుతిస్తాడు, కష్టం ఉన్నప్పుడు కూడా యోబు దేవుణ్ణి స్తుతిస్తాడండి. మనమైతే కష్టాల్లో దేవుని స్తుతించడానికి ఇష్టపడం. ఇక్కడ గమనించండి, యెహోవా ఇచ్చెను అనే మాటలో పిల్లలు లేరండి. యోబు గారిని అడిగితే ఈ పిల్లల్ని, పది మంది పిల్లల్ని కూడా, ఈ ఏడుగురు మగవాళ్ళని, ఈ ముగ్గురు ఆడవాళ్ళని, ఈ పది మంది సంతానాన్ని దేవుడు నాకు ఇచ్చాడండి అని చెప్తున్నాడు యోబు గారు. ఏమండి, అబ్రహాం గారిని అడిగినా అదే చెప్తున్నాడు, దేవుడు నాకు ఇచ్చాడని. యోబు గారిని అడిగినా అదే చెప్తూ ఉన్నారు. ఇక మనము యాకోబు సంగతి ఆలోచన చేద్దాం. యాకోబు ఏమంటాడంటే, వాళ్ళ అన్నయ్యని కలుసుకున్న సందర్భంలో వీళ్ళు ఎవరయ్యా అని అడుగుతున్నాడు ఆ పిల్లల్ని తెలియక. ఎవరో వాళ్ళ అన్నయ్య ఏశావు అడుగుతుంటే యాకోబు ఏమన్నాడు చదవండి. ఆది కాండం ముప్పై మూడో అధ్యాయము ఐదో వచనం. ఆది కాండం ముప్పై మూడో అధ్యాయం ఐదో వచనం.
ఏశావు కన్నులెత్తి ఆ స్త్రీలను పిల్లలను చూసి,
ఏశావు కనులెత్తి ఆ స్త్రీలను చూశాడు, పిల్లలను చూశాడు, స్త్రీలను చూశాడు. ఎవరో స్త్రీలు అక్కడ ఎంతమంది ఉన్నారు? స్త్రీలు నలుగురు ఉన్నారు. లేయా, రాహేలు, లేయా దాసి, రాహేలు దాసి, అలాగే వారికి ఇచ్చినటువంటి కుమారులు అక్కడ ఉన్నారు. ఆ స్త్రీలను చూశాడు,
వీరు నీకేమి కావాలని అడిగినప్పుడు
ఆ కుమారులు చూశాడు. వీళ్ళు నీకు ఏమవుతారో అనగానే అప్పుడు యాకోబు అంటాడండి, అద్భుతమైన మాట చెప్పాడండి.
వీరు దేవుడు నీ సేవకునికి దయచేసిన పిల్లలే.
దేవుడు దేవుడు నీ సేవకునికి దయచేసినటువంటి, దేవుడు దయచేసిన పిల్లలు, దేవుడు దయచేసిన పిల్లలు. ఎప్పుడన్నా గుర్తుపెట్టుకున్న పిల్లలే కాదండి, వస్తువు కొనుక్కున్నావా దేవుడిచ్చాడు, దేవుడు దయచేశాడు, దేవుడు నీ పట్ల దయ చూపించాడు. మంచి భార్య వచ్చిందా దేవుడు దయ చూపించాడు. ఉద్యోగం వచ్చిందా దేవుడు దయ చూపించాడు. అలా ఆలోచించాలి మనం. మంచి ఇల్లు కట్టుకున్నావా దేవుడు దయ వల్ల. నీ అప్పులను తీరిపోయా అందులో దేవుని దయ ఉంది. నీ ఆరోగ్యం కుదురుపడిందా, బాగుపడ్డావా అందులో దేవుని దయ ఉంది. నీకు మంచి మార్కులు వచ్చాయా అందులో దేవుని దయ ఉంది. నీ కోటుకోడలన్నీ పరిష్కారం అయ్యాయా అందులో ఎవరి దయ ఉంది? దేవుని దయ ఉంది. ఇలా చెప్పుకుంటా పోతే ఏదన్నా మనం కలిగి ఉన్నామంటే, ఏదన్నా ఏం సంపాదించినా, ఏం సాధించినా, ఎందులో విజయం పొందినా దేవుని దయ ఉందండి, దేవుని హస్తం ఉందండి. దేవుని దయ లేకుండా మనం ఏమీ చేయలేమండి. మన వల్ల ఏమీ కాదు, మన వల్ల ఏమీ కాదు, మనం ఏం చేయలేము. కాబట్టి యాకోబు అంటాడు, దేవుడు నీ సేవకుని దయచేసిన పిల్లలు, దేవుడు దయచేసిన పిల్లలు. యాకోబు గారిని అడిగితే ఏమన్నాడు ఆలోచించారండి? దేవుడు నీ సేవకుని దయచేసిన పిల్లలు అని చెప్తున్నాడు. ఆ తర్వాత యాకోబు తన కుమారుడు, ప్రియమైన కుమారుడు యోసేపు దూరం అయిపోతాడు పదమూడు సంవత్సరాలు. తర్వాత తన ప్రియమైన కుమారుని కలుసుకున్న తర్వాత అప్పుడు యోసేపుకి ఇద్దరు కుమారులు పుట్టారు. ఎవరండి ఇద్దరును? మనష్షే, ఎఫ్రాయిము, ఇద్దరు కుమారులు పుట్టారు. అప్పుడు వాళ్ళ నాన్న అడుగుతున్నాడు యాకోబు గారు యోసేపుని, ఆ పిల్లల్ని అదే చూడడం. ఆ మాట కూడా చదువుదామండి. ఆదికాండం నలభై ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనం తొమ్మిదో వచనం. ఆ సమయంలో వీళ్ళు ఎవరిని అడుగుతున్నాడు యాకోబు. అప్పుడు యోసేపు తన తండ్రికి ఏం చెప్తున్నాడంటే, చదువుదాం ఆ మాట మనము. ఆదికాండం నలభై ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనం తొమ్మిదో వచనం చదువుదామండి.
ఇశ్రాయేలు యోసేపు కుమారులు చూచి,
ఇశ్రాయేలు, ఇశ్రాయేలు అంటే ఎవరెక్కడ? యాకోబు. యాకోబు మరో పేరు ఇశ్రాయేలు. యోసేపు కుమారులను చూసి చూసారండి, తన మనవళ్ళ సంగతి తెలియలేదు.
వీరెవరని అడగగా,
అందుకనే వీళ్ళు ఎవరని అడుగుతున్నాడు. అడిగితే ఏం చెప్పాడండి యోసేపు గారు?
యోసేపు వీరు నా కుమారులు,
వీరు నా కుమారులు అని చెప్పి ఏమన్నాడు చూడండి.
వీరిని ఈ దేశమందు దేవుడు నాకు అనుగ్రహించిన
వీరిని ఈ ఐగుప్తు దేశంలో దేవుడు నాకేం చేశాడు? అనుగ్రహించాడు. దేవుడు నాకు అనుగ్రహించాడు. దేవుడు గిఫ్ట్గా ఇచ్చాడు, బహుమతిగా ఇచ్చాడు దేవుడు నాకు. యోసేపు గారు అదే చెప్తూ ఉన్నాడు. ఇంకొకరు మీకు గ్రంథంలో చూపిస్తాను. యెషయా ప్రవక్త, అతనికి కుమారులు ఉన్నారు, భార్య ఉంది. గ్రంథంలో చదువుతాం. యెషయా గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిది వచనం చదువుకుందామండి. యెషయా గ్రంథము ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిదో వచనం చదువుదామండి. యెషయా గ్రంథము ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిదో వచనం చదువుదాం.
ఇదిగో నేనును యెహోవా నాకు ఇచ్చిన పిల్లలను.
నేనును ఏమన్నాడు చెప్పండి ఇక్కడ? నేనును యెహోవా నాకిచ్చిన, ఎవరిచ్చారు? దేవుడిచ్చిన పిల్లలు, దేవుడు నాకు ఇచ్చాడు అంటున్నాడు యెషయా గారు ప్రవక్త. మీకు ఎంతమందిని పరిచయం చేసాను మీకు అర్థమవుతుందండి? ఇద్దరు స్త్రీలను చూపించాను. ఎవరాళ్ళు? ఒక ఆమె ఏమో హవ్వ, ఇంకొక ఆమె ఏమో హన్న. వీళ్ళిద్దరి సంగతి అయిపోయిన తర్వాత ఎవరి గురించి చెప్పుకున్నాం చెప్పండి? మనం మగోళ్ళు ఎవరండి? అబ్రహాం గురించి చెప్పుకున్నాం. తర్వాత యోబు గురించి చెప్పుకున్నాం. వీళ్ళిద్దరు సమకాలికులు. తర్వాత యాకోబు, తర్వాత యోసేపు, తర్వాత యెషయా. వీళ్ళందరూ కూడా ఏం చెప్తున్నారంటే వాళ్ళ మాటల్లో ఏమంటున్నారు చెప్పండి? దేవుడు ఇచ్చినటువంటి పిల్లలు, దేవుడు దయచేసినటువంటి పిల్లలు అని వారు చెప్తున్నారు. అర్థమవుతుందా అండి? అందును బట్టి నూట ఇరవై ఏడో కీర్తన మూడో వచనంలో ఈ వచనం వేలసార్లు మనం చదివి ఉంటాం, కానీ ఇది ఇంకా చాలామందికి అర్థం కావట్లేదండి. నోటితోనేమో ఆయన ఇచ్చాడు అంటున్నాం, హృదయంలో మాత్రం నా పిల్లలు, నా కూతురు, నా కొడుకు అంటున్నాం. వాస్తవంగా చెప్పాలంటే ఆయన ఇచ్చాడు అంటున్నాం, ఊరకనే అంటున్నాం. లేఖనాల వెలుగులో మనం గ్రహించవలసింది ఏంటంటే, ఇచ్చినోడు ఎవరండి? దేవుడిచ్చాడు. దేవుడిచ్చాడన్న మాట ఎవరెవరన్నారు? హవ్వమ్మ అన్నది, హన్నా అన్నది, అబ్రహాం అన్నాడు,
యోబన్న
యోబు అన్నాడు, యాకోబు అన్నాడు, యోసేపు అన్నాడు, ప్రవక్త అయినటువంటి యెషయా గారు కూడా. వీళ్ళందరూ వాడిన మాట ఏంటి చెప్పండి? దేవుడు నాకు ఇచ్చాడు.
ఇలా ఎప్పుడైనా మనం అంటున్నామండి? దేవుడిచ్చాడు ఈ ఇల్లు, దేవుడిచ్చాడు ఈ పిల్లల్ని, దేవుడిచ్చాడు ఈ ఉద్యోగం, దేవుడిచ్చాడు ఈ వస్తువు, దేవుడిచ్చాడు ఈ వాహనం, దేవుడిచ్చాడు, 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 దేవుడిచ్చాడు. పెద్దపీట ఎప్పుడు కూడా ఎవరికి వేయాలి చెప్పండి? మనము దేవుడికి వేయాలా? దేవుడికి వేయాలి పెద్దపీట. దేవుడిచ్చాడు, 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 దేవుడు నాకు ఇచ్చాడు, దేవుడు నాకు ఇచ్చాడు, దేవుడు నాకు ఇచ్చాడు అంటుంటే దేవుడు ఎంత సంతోషపడిపోతుంటాడు. మనం ఎవరినైనా పొగిడితే వాళ్ళు ఉబ్బిపోతుంటుంటారు. ఈరోజు మనము దేవుణ్ణి అలా పొగడాలండి. అర్హత లేని వాళ్ళు మనం పొగుడుతుంటుంటాం, వాళ్ళ దగ్గర ఏదైనా మనం మేలు పొందడానికి. వాస్తవంగా మనం దేవుణ్ణి పొగడాలండి, దేవుణ్ణి మెచ్చుకోవాలండి, ఆయన పెద్దపీట వేయాలండి. అందరు బట్టి సహోదరి సహోదరులారా, దేవుడు మనకి పిల్లల్ని ఇస్తున్నాడు, పిల్లల్ని ఇస్తున్నాడు. అయితే ఆ పిల్లల్ని ఇచ్చిన తర్వాత వాళ్ళని ఎవరి కోసం పెంచాలి చెప్పండి? దేవుని కొరకు పెంచాలి. ఎఫెసీ పత్రిక ఆరాధ్యంలో ఉన్న మాట, తండ్రులారా మీ పిల్లల కోపం రేపక
యెహోవా బోధలు.
ప్రభు యొక్క శిక్షలను బోధలను వారిని ఏం చేయమన్నాడు? పెంచండి. కాబట్టి వాళ్ళని దేవుని కొరకు మనం ఏం చేయాలి చెప్పండి? పెంచాలి. ప్రభు శిక్షలో బోధలో వారిని పెంచాలి. వాళ్ళు క్రీస్తులాంటి కుమారులుగా పెరగాలి, దేవుని కుమారులుగా పెరగాలి, దేవుని కుమార్తెలుగా పెరగాలి, క్రీస్తులాంటి కుమారులుగా, క్రీస్తులాంటి బిడ్డలుగా పెరగాలి. అలా పెంచడానికి మనం అందరం కూడా ప్రయత్నం చేయాలి. అర్థమవుతుందా అండి? దేవుడు మనకు ఒక వస్తువు ఇచ్చాడు. ఆ వస్తువును దేవుని కొరకు మనం పెంచి దేవుని చేతుల్లో పెట్టాల. పిల్లల్ని ఎందుకు ఇస్తున్నాడో మనం ఆలోచించట్లేదు. అందును బట్టి బాబురావు గారు కావచ్చు, లేకపోతే నేను కావచ్చు, మీరు కావచ్చు, మన అందరం కూడా దేవుడు ఇచ్చినటువంటి పిల్లల్ని దేవుని కుమారులుగా, దేవుని కుమార్తెలుగా మనం ఏం చేయాలి చెప్పండి? పెంచాలి. సాతాను కుమారులుగా, సాతాను కుమార్తెలుగా మనము పెంచకూడదు. కాబట్టి ఈ రాత్రి విత్తబడిన వాక్యం ఏంటంటే, దేవుడు దయచేసిన పిల్లలు, పిల్లలకి ఎంతోమంది తప్పించిపోతున్నారు, పిల్లలకి ఎంతోమంది బాధపడుతున్నారు. కాబట్టి దేవుడిచ్చినటువంటి పిల్లల్ని దేవుని పిల్లలుగా పెంచడానికి మనం అందరం కూడా ప్రయత్నం చేద్దాం. దేవుడు మీకు అందరికీ సహాయం చేయను గాక.